నమస్తే అండి, మా గోదావరి జిల్లాలో ఫేమస్ అయిన తాటి గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సమ్మర్ ఇలా కంప్లీట్ అయ్యి రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది అనగానే మనకైతే తాటికాయలు రెడీ అవుతాయి. అలా తాటికాయల్ని తీసుకొచ్చి మనమే ఇంట్లో ఈజీగా తాటికాయలతో తాటిగారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా చూద్దాం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. తాటికాయలు బాగా పండినవైతే పీల్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. అదే పచ్చివైతే పీల్ తీయడానికి కాస్త కష్టపడాల్సిందే. నేను తీసుకున్న కాయలు అయితే మీడియంగా ఉన్నాయి కాబట్టి ఇలా కిందకేసి చిన్నగా కొట్టడం వల్ల మనకి పీల్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా ఒక్కొక్క కాయలో 3 పార్ట్స్ అయితే ఉంటాయి. గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పార్ట్స్ అనేవి రిమూవ్ అవుతాయి. ఇలా సపరేట్ అయిన 3 పార్ట్స్ని ఒక్కొక్క పార్ట్ని సపరేట్గా రిమూవ్ చేసి వాటిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా చేసుకుంటే మనకి గుజ్జు అనేది తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకున్న ప్రతి ఒక్కటి పక్కన ప్లేట్లో అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు గుజ్జు తీయడానికి నేనైతే క్యారెట్ తురుముకునేది యూస్ చేస్తున్నా. ఇన్ కేస్ మీ దగ్గర అది లేకపోతే షార్ప్ ఎడ్జ్లో ఉండే ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. మొత్తం ఈ మేకింగ్ ప్రాసెస్లో ఓపికతో చేయాల్సిన పని ఏదైనా ఉందంటే అది ఇదేనండి. చాలా ఓపికతో గుజ్జు అయితే కలెక్ట్ చేయాలి. అది అంత ఈజీ అయితే కాదు. అందుకే ఒకరికన్నా ఇద్దరు కానీ ముగ్గురు కానీ తీస్తే మనకి పని అనేది చాలా ఈజీగా అవుతుంది. మేము తీసుకున్న కాయలకి మాకు ఈ అమౌంట్ ఆఫ్ గుజ్జు అయితే వచ్చింది. దీనికి కొలతలు అంటూ ఏది ఉండదు. మనం తీసుకున్న గుజ్జు బట్టి మనం యాడ్ చేసుకోవడమే. నేను తీసుకున్న గుజ్జుకి నేనైతే 2 కప్స్ ఆఫ్ బియ్యం పిండి యాడ్ చేసుకున్నా. అలానే ఒక కప్పున్నర బొంబాయి రవ్వ కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ మనకి గుజ్జులో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి నేను బెల్లం చాలా తక్కువగా యాడ్ చేసుకున్నా. అలానే టేస్ట్ కోసం కొబ్బరి తురుము కూడా యాడ్ చేసా. కొబ్బరి తురుము అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే క్విట్ చేయండి. That is completely optional. ఎప్పుడు కూడా మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. సో మీరు కూడా ట్రై చేయండి. మనం పెద్ద బౌల్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవడం వల్ల ఈజీగా మిక్స్ చేసుకోవడానికి ఉంటుంది. మొత్తం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా దగ్గర పడి అంతా కలిసిన తర్వాత ఆ మిశ్రమాన్ని మనం హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన నానబెట్టాలి. అలా నానబెట్టడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం గారెలు తయారు చేసుకుందాం.
సేమ్ ప్రాసెస్ అండి, మనం గారెలు ఎలా అయితే వేసుకుంటామో ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎంత సైజులో గారెలు కావాలో అంత పిండి తీసుకుని షేప్ చేసుకొని గారెలు వేసుకోవడమే. గారెలు ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో ఎక్కువసేపు వేయించాలి. అది కూడా ఈవెన్గా, అంటే బోత్ సైడ్స్ వేయించాలి. అలా వేయించడం వల్ల మనకి లోపల కూడా మంచిగా తయారవుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. అలా వేయించుకొని చల్లార్చిన తర్వాతనే వీటిని మనం తినాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని మనం చాలా రోజులు నిల్వ ఉంచుకుని కూడా తినచ్చు. అంతేనండి, తాటిగారెలు రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please do subscribe our channel.